అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది అనేది మనం ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుపుకుంటుంటాం. మన జీవితంలో ఎలా అయితే 6 రుచులు ఉంటాయో ఈ ఉగాది పచ్చడిలో ఆ 6 రుచుల్ని మనం కలిపి దాన్ని మన జీవితానికి అన్వయించుకుంటూ దాన్నే పొద్దున్నే పరగడుపున ఆ ప్రసాదం తీసుకుని అప్పుడు మిగతా పనులని మనం మొదలు పెడతాము. ఏదైనా తినాలన్నా కూడా ఈ ప్రసాదం తర్వాతనే చేస్తాం. ఈ ఉగాది రోజునాడు మనకి తెలుగు సంవత్సరం ప్రారంభం అవుతుంది చైత్రమాసంతో. ఈ ఉగాది పచ్చడి అనేది ఎందుకు తయారు చేస్తారంటే మనకి మామూలుగా డైజెషన్ పవర్కి పెంచడానికి, ఎముకల గట్టిదనం కోసం దీంట్లో మనం 6 వెరైటీల్ని కలపడం జరుగుతుంది. ఒకటి చింతపండు రసం, అది మన కడుపులో ఆకలిని పెంచుతుంది. అందుకనే సమ్మర్ వస్తుంది రేపు, ఈ ఉగాది తర్వాత నుంచి ఎండలు పెరిగిపోతాయి. ఈ ఎండల్ని తట్టుకోవడం కోసం అయితే రసం కానీ పచ్చి పులుసు కానీ అట్లా చింతపండు వెరైటీలు చేసుకుని తినమనేది ఎందుకంటే తొందరగా డైజెస్ట్ అవుతుందని. అందుకని చింతపండు రసం, దాంట్లో రాక్ సాల్ట్ కలపాలి. ఇదివరకల్లా మన వాళ్ళు కళ్ళుప్పు వాడేవారు లేదా సైంధవ లవణాన్ని వాడేవారు. ఇప్పట్లాగా అయోడైజ్డ్ ఉప్పు కాదు. సైంధవ లవణం మూలంగా ఏంటంటే మనలో బీపీలు షుగర్లు కంట్రోల్ అవుతాయి అన్నమాట. అందుకని ఉప్పు, బెల్లం, ఎముకల గట్టితనం కాల్షియం కోసం బెల్లం, పెప్పర్ కారం కోసం పెప్పర్ కలపాలి. పచ్చిమిరపకాయ ముక్కలు అలా వేసేస్తే పిల్లలు ఇబ్బంది పడతారు. ఈ పెప్పర్ ఏంటంటే బ్రెయిన్ని యాక్టివేట్ చేస్తుంది. ప్లస్ బ్లడ్ సర్క్యులేషన్ బాగు చేయడం కోసం పెప్పరు, మామిడికాయ ముక్కలు, ఇప్పుడే వస్తున్న మామిడికాయలు కాబట్టి అవి మన వాటర్ లోపల ఉందంటే బాడీలో ఉన్న చెడు వాటర్ని, చెడు కొలెస్ట్రాల్ని తీసేసి డైజెషన్ పవర్ని పెంచుతుంది మామిడికాయ. సి విటమిన్ కూడాను కాబట్టి హెయిర్ పెరగడానికి కానీ, కంటి చూపుకి కానీ, వికార పెట్టకుండా రేపు సమ్మర్లో మనం ఆ నీళ్ళు ఈ నీళ్లు తాగుతాం కదా, అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మామిడికాయ ముక్కలు మనని రక్షిస్తాయి. కాక వేప పూత, వేప పువ్వు, దాన్ని ఈ వేప పువ్వు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పిల్లల కడుపులో ఉన్న నులు పురుగుల్ని చంపేస్తుంది. ఈ 6 రుచుల్ని దాంట్లో కలిపి అది పరగడుపును తీసుకోవడం మూలంగా మనకు అది మెడిసిన్గా పనిచేస్తుంది. అలానే మన హెల్త్ బాగోవడంతో పాటు మనకి రేపొద్దున్న సమ్మర్లో ఇమ్యూనిటీ పెరిగి మనం సమ్మర్ని బాగా హ్యాపీగా జరుపుకోవడానికి పనికొచ్చేందుకు గాను పెద్దవాళ్ళు మనకి ఇది పెట్టారు. ఈ మీ అందరికీ తెలిసిన కథే ఇది. మన విష్ణుమూర్తికి మంచి భక్తుడు ఎవరయ్యా అంటే నారదుడు. నారదుడికి బాగా గర్వం ఉండేది, నేనంత విష్ణు భక్తులు ఎవరు లేరని. ఆ గర్వభంగం కోసం నువ్వు సంధ్యావందనం చేయమని ఒక చెరువులో దింపుతాడు నారదుడిని విష్ణుమూర్తి. ఆయన బయటకు వచ్చేపాటికి ఆడదానిగా మారిపోతాడు. మారిపోయి ఆ ఊరి రాజు ఆ నారదుడిని మ్యారేజ్ చేసుకుంటాడు. చేసుకుని 60 మంది పిల్లల్ని కంటాడు. ఎక్కడా కూడా దేవుణ్ణి తలుచుకోడు. ఇక ఇంకా ఈ సంసార బంధాల్లో పడిపోయి అలానే ఈదేస్తూ ఉంటాడు. మామూలు పిల్లలు పెంచడాలు, యుద్ధాలు, వీటితో. విష్ణుమూర్తి పరీక్ష పెడదామని చెప్పి నారదుడికి రాజ్యం మీదకి యుద్ధం వచ్చేట్టుగా చేసి 60 మంది పిల్లలు చచ్చిపోతారు. చచ్చిపోయి ఆ రాజు కూడా ఓడిపోయి చచ్చిపోతాడు. కానీ నారదుడు ఏనాడు విష్ణువుని తలుచుకోడు. తలుచుకోకుండా అక్కడే ఒక ఆకలి బాధను తట్టుకోలేక ఆ యుద్ధ భూమిలోనే ఒక చెట్టుకున్న ఫలాన్ని చూసి దాన్ని కోసుకొని తినేయాలి, ఆకలేస్తుంది ముందు, తర్వాత ఏడవచ్చు అని చెప్పి కొయ్యడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి ఒక వృద్ధుడి రూపంలో వచ్చి, నాయన ఇంత కష్టం వచ్చింది, దేవుని తలుచుకోవచ్చు కదా అంటే, దేవుని తలుచుకోవడానికి కూడా ఓపిక ఉండాలి కదా స్వామి అని ఆ పండు అందక తన 60 మంది కొడుకులని ఒకళ్ళ మీద ఒకళ్ళ వేసి వాళ్ళని ఎక్కి ఆ పండు కోసుకుని తినబోతాడు. అప్పుడు స్నానం చేసైనా సరే పండు తిన్నాయినా అని చెప్పి, తినమ్మా అని చెప్పి ఈ వృద్ధుడు సలహా ఇస్తాడు. మళ్ళీ అదే చెరువులోకి వెళ్ళి ఒక చెయ్యి పైకి పెట్టి మునుగమ్మా అని చెప్తాడు విష్ణుమూర్తి, ఈ వృద్ధ రూపంలో ఉన్న విష్ణుమూర్తి. నారదుడు అలా మునగంగానే చేతికున్న గాజులు అలానే ఉండిపోతాయి, నారదుడి రూపం వచ్చేస్తుంది. అప్పుడు తనకి తెలుస్తుంది తను చేసిన తప్పేంటో ఆడదారిగా ఉన్నప్పుడు. అప్పుడు అనుకుంటాడు అనమాట, ఆహా నాకు ఈ సంసార బంధాలలో పడి కూడా ఎవరైతే విష్ణువుని తలుచుకుంటారో వాళ్ళు కదా మంచి భక్తులు. మరి ఇప్పుడు నేను ఎలాగో 60 మందిని కన్నాను, వాళ్ళందరి ప్రాణాలు పోయినాయి కదా, మరి ఎట్లాగ స్వామి ఏం చేయమంటారు అని అడుగుతాడు విష్ణుమూర్తిని నారదుడు అడుగుతాడు. అడిగితే నువ్వేం బాధపడకు, ఈ 60 మంది పేర్లు ఈ సంవత్సరంలో 60గా మేము వచ్చేట్టుగా వరమిస్తాను అని అంటాడనమాట. ఈ ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ఇలా ఈ 60 సంవత్సరాలకి ఈ 60 మంది పేర్లు వచ్చాయనేది నానుడి. మరొక్కసారి అందరికీ ఇలా విష్ణు ధ్యానం ఒక్కసారి అందరికీ కూడా, మీ అందరికీ కూడా ఆ విష్ణుమూర్తి యొక్క దయ ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.